అందరికీ శ్రీమాత్రే నమః అండి. అందరూ మన ఫ్రెండ్స్ అందరూ అడిగినట్టుగా నిత్య మహాలక్ష్మీ దేవతలకు నిత్య పూజా విధానం ఎలాగ చేయాలి అని అడిగారు. దానికి గాను మనం ప్రతిరోజు నిత్య పూజా విధానం శ్రీ సూక్తి విధానంగా క్లుప్తంగా చేసుకోవచ్చు. దానికని మనకి ఎలాగూ దేవుడి దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు, ధూపం, దీపము, హారతివి అన్నీ ఉంటాయి కదా, అవి ఎలాగూ పక్కన పెట్టుకుంటాం. పువ్వులు, నైవేద్యానికి పాలు, పళ్ళు ఏమైనా రోజును మహానైవేద్యం రోజు పెట్టలేం కాబట్టి పాలు పళ్ళు పెడతాము. తర్వాత రెండు కుందులు, రెండు దీపాలు, ఒక్కొక్క దానిలో మూడేసి వత్తులు వేసి, వీలైతే ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతోనే దీపాలు వెలిగించవచ్చు. తర్వాత రెండు కలసలు పెట్టుకుని ఒక కలస ఆచమన పాత్ర, ఒకటి అమ్మవారికి ఉపచారాలు చేయడానికి నైవేద్యమైన నీళ్ళు చల్లడానికి ఉంచుకుంటాము. ఇవన్నీ అన్నీ చక్కగా సిద్ధంగా ఉంచుకుని మధ్య మధ్యలో లేవకుండా ఉండాలి. ముందుగా దీపారాధన చేయండి. దీపారాధన చేసి మనం బొట్టు పెట్టుకుని దీపాలకు కూడా చుట్టూరు బొట్లు పెట్టండి. దీపారాధన అగ్గిపెట్టి పుల్లతో వెలిగించచ్చా వెలిగించకూడదు అంటున్నారు కాబట్టి ఒక మనకి వత్తి ఉంటుంది కదా, వత్తి అన్నేతిలో ముంచిన వత్తితోనే మనం కర్పూరం ఇది ఉంటుంది కదా హారతి ఇచ్చే పాత్ర, దాంతోపాటు వెలిగించి అప్పుడు దీపాలని వెలిగించండి. దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మహాగణాధిపతి కేశవాయ నమః. పురుషులైతే కేశవాయ స్వాహ అంటారు, మనం స్త్రీలు కేశవాయ నమః అన్నారు. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరియే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూత పిశాచః ఏతే భూమిమరక ఏతే శమ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. రెండు నక్షత్రాల వాసన చూసి మనకి ఎడం పక్కగా వేసేయండి. ఇప్పుడు ప్రాణాయామం చేయండి, తెలుసు కదా. చిటికిన వేలును చూపుడు వేలు వదిలేసి బొటకన వేలు ఈ మధ్యలో ఈ మూడు వేలుతోనే మనం ముక్కు పెట్టుకుని ప్రాణాయామం చేయాలి. ఓం భూః ఓ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
మమ అనుకోండి. మమ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణమాసే కృష్ణపక్షే తృతీయమ్యాం వాసరః గురువాసరే. అంటే మీరు ఆయా ఏ రోజైతే మనము సంకల్పము పూజ చేసుకుంటున్నామో ఆ రోజు ప్రకారంగా తి ఆ తిథివార నక్షత్రాలు, ఋతువులు, పక్షము, అయనము అన్నీ కూడా చెప్పుకోవాలి. శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఆదౌ సుపతి దోస్మాన్ గోత్రస్య. ఎవరి మనం మనం ముందుగా మన మన గోత్రము, మన యజమాని పేరు, మన పేరు, మన పిల్లల పేరు చక్కగా చెప్పుకోండి. మమ అనుకోండి. మమ సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య విద్యా విజయ పరంపరాభియుద్ధం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలతా బల సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలాప్రాప్తి సిద్ధ్యర్థం మనోవాంఛా బల సిద్ధ్యర్థం శ్రీ పార్వతీ పరమేశ్వర గురునాకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతా పూజాం శ్రీ సూక్త విధానేన యవచ్చక్తి జ్ఞాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. కలిసి పక్కన పెట్టాం కదా, ఆ కలిసిలోకి కలిసికి చుట్టూరు గంధం రాసి బొట్లు పెట్టి కుంకుమతో అలంకరించి రెండు లోపల కొంచెం అక్షింతలు ఒక పుష్పం వేసి కుడి చేయి అందులో ఉంగరం వేలుతో పెట్టి పైన ఎడమ చేయ పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణంశ్రుత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణాః అంగైః కలశా సర్వే కలశాముసమాశ్రితాః గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలసలోకి ఇన్ని నదుల తాలూకా పవిత్ర జలాలను కూడా మనం ఆహ్వానించాం కాబట్టి అంత పవిత్రమైనది ఆ కలసలో నీళ్లు. ఆ కలసలో నీళ్లు పుష్పంతో ముందు దేవుడి మీద చల్ల చల్లండి ఆ పుష్పంతో, తర్వాత మీ మీద, తర్వాత పూజా ద్రవ్యాల మీద, తర్వాత స్థలాన్ని మీద కొంచెం అవి అంటే నైవేద్యాల మీద కాకుండా చల్లండి. పూజా ద్రవ్యాణి స్థలాన్ని సంప్రోక్ష్యం పుండరీకాక్ష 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 పుష్పం పట్టుకోండి. ఓం సుముఖసైకదంతశాకపిలో గజకర్ణకలంబోదర శివకటోఘ్న రాజోగణాధిప ధూమకేతుర్గణాధ్యక్షపాల చంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశేతాని నామాని యపడే శూన్యాధిపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నశ్చ న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన దగ్గర చిన్న బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క ఆ వినాయకుడి ప్రతిమ మన దగ్గర ఉంటాయి కదా, ఆ ప్రతిమ దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకోండి.
తర్వాత మరో పుష్పం తీసుకుని లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీలక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పుష్పం మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాల మీద వేసేయండి. మరో పుష్పం పట్టుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. ఆవాహయామి ఆవాహయామి పూజయామి. మరో పుష్పం అమ్మవారి మీద వేసేయండి. మరో పుష్పం పట్టుకోండి. తాం మావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్యం పురుషానహం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. రత్నసింహాసనం సమర్పయామి. ఆ పుష్పం అమ్మవారి పాదాల మీద వేసేయండి. ఈ కలసలో నీళ్లు ఉన్నాయి కదా, ఒకసారి ఆ పుష్పంతో తీసి అమ్మవారి మీద అలా జల్లుతూ ఉండండి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శర్మా దేవీ జుషతాం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. పాదయో పాద్యం సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్దాంజులంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోపప్రయే శ్రియం. అలాగే ఆ పుష్పంతో నీళ్ళు అలా జల్లుతూ ఉండండి. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పము అమ్మవారి మీద వేయండి, వస్త్రంగా భావించి అమ్మవారి మీద. ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చమణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. వస్త్రయుగ్మాన్ పుష్పం సమర్పయామి. ఆభరణం. క్షుప్తివాసామలాంజ్యేష్ఠా లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వార్నిర్నుద మే గృహాత్. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. మరో పుష్పం అమ్మవారి పాదాల మీద వేయండి. గంధం ఉన్నది కదా, గంధం పుష్పంతో తీసి పట్టుకోండి. అమ్మవారి మీద అమ్మవారికి ఇలాగా రాసినా పర్వాలేదు ఉంగరం వేలుతో. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామియోపప్రయే శ్రియం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. శ్రీగంధం సమర్పయామి.
మరో పుష్పం పట్టుకోండి. మనసక్క మమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్యామయ శ్రీశ్రేతాం యశః. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః కిరీటార్థం పుష్పం సమర్పయామి. పుష్పాలు అమ్మవారికి వేసేయండి. రెండు అక్షతలు పట్టుకో. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమ హరిద్రా కుంకుమోపేతాన్ గృహాణ అబ్ధిపుత్రికే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః అక్షతం సమర్పయామి. రెండు అక్షతలు అమ్మవారి పాదాల మీద వేసేయండి. మళ్ళీ ఒక పుష్పం పట్టుకోండి. కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః పుష్పం సమర్పయామి. ఇప్పుడు అధాంగ పూజ, అమ్మవారి అంగాలన్నిటికీ పూజ చేస్తున్నాము. పూజయామి అన్నప్పుడు ఒక్కొక్క పుష్పం అమ్మవారికి వెయ్యండి. ఒకవేళ పుష్పాలు గట్రా అందుబాటులో లేనప్పుడు కుంకుమ అక్షతలు, అక్షతలు ఎక్కువ అయితే రోజు పూజ చేయకూడదు. అందుకని సాధ్యమైనంతకు పుష్పాలు, కుంకుమ కొంచెం. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. చపలాయే నమః జానునీం పూజయామి. పీతాంబరధరాయే నమః ఊరుం పూజయామి. కమలవాసిన్యే నమః కటిం పూజయామి. పద్మాలయాయే నమః నాభిం పూజయామి. మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. లలితాయ నమః భుజధ్వజం పూజయామి. కంభుకంఠే నమః కంఠం పూజయామి. సుముఖాయ నమః ముఖం పూజయామి. శ్రియే నమః ఓష్టం పూజయామి. సునాసికాయే నమః నాసికాం పూజయామి. సునేత్రే నమః నేత్రం పూజయామి. రమాయే నమః కర్ణౌ పూజయామి. కమలాలయాయ నమః శిరః పూజయామి. శ్రీ మహాలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు అష్టోత్తర పూజ వీలైన వాళ్ళు ప్రతిరోజు చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఉంటే పువ్వులు కానీ లేకపోతే కుంకుమ అక్షంతలతో పూజ చేయండి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయాయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావత్యే నమః. ఓం అదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్షీరోదసంభవాయే నమః. ఓం అనుగ్రహపదాయే నమః. ఓం బుద్ధయే నమః.
ఓం అనఘాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్తాయే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయై నమః. ఓం కాంతాయే నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యగత్యై నమః. ఓం సిద్ధయై నమః. ఓం శ్రైన్యసౌమ్యాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాంబాయై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని అష్టోత్తర శతనామ స్తోత్రం సమర్పయామి. రెండు అగరత్తులు తీసి వెలిగించండి. ధూపం ఆపస్రజంతు స్నిగ్ధాని చక్లీతవసమే గృహే నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్య నమః. ధూపమాఘ్రాపయామి. ధూపం వెలిగించి అమ్మవారికి చూపించి ఆ అగరత్తుల స్టాండ్లో పెట్టేయండి.
దీపం దీపం మీద రెండు అక్షతలు మనం ఆల్రెడీ వెలిగించున్న దీపాల మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఆద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సాజం త్రివృత్తి సంయుక్తం వనినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మా నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోసుతే. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్య నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం అమ్మవారికి చూపించేసి కొంచెం కలసలో ఉద్ధరణ నీళ్లు తీసి అమ్మవారికి చూపించి పళ్ళెంలో విడిచిపెట్టండి. నైవేద్యం మీరు ఏదైతే అక్కడ ఏ రోజు ఏ నైవేద్యం పెట్టారో అది చెప్పుకుని ఈ కలసలో నీళ్లు ఆ పుష్పంతో ఆ నైవేద్యాల మీద చల్లండి. ఆద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం భూర్భువస్వః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదు. సత్యం త్వత్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ సకలదేవతాభ్యో నమః. చక్కెర మిశ్రిత క్షీర నైవేద్యం సమర్పయామి. కదలీఫల నారికేళ అమృత నివేద్యం సమర్పయామి. రెండు ఐదు సార్లు అమ్మవారికి ఇలాగా కుడి చేత్తో అలాగా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కొంచెం నీళ్ళు అమ్మవారికి చూపించి మధ్య మధ్యలో ఆ కల పళ్ళెంలో విడిచిపెట్టండి. అమృతాపిధానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. మరి కొంచెం నీళ్లు చేతులకి కాళ్ళకి చూపించి అందులో పళ్ళెంలో విడిచిపెట్టండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి పూర్తిగా మనం ఏదైతే మనస్ఫూర్తిగా నైవేద్యం పెట్టాం కదా, ఇప్పుడు వీలైతే మనకు రోజు ఉంటే తాంబూలం, లేకపోతే పుష్పం అమ్మవారికి సమర్పించండి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాశోష్వాన్ విందేయం పురుషానహం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యాం ముఖశుద్ధం తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం పుష్పం సమర్పయామి. నీరాజనం రెండు కర్పూరం బిళ్ళలు వెలిగించండి. అగ్గిపెట్టి పక్కన ఉన్నట్టే అగ్గిపెట్టికి, లేకపోతే దీపానికి ఆ కర్పూరం బిళ్ళ వెలిగించి హారతి పళ్ళెంలో వేయండి. యదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసః భారీ సర్వాణి రూపాని విజితధీరః నామాని కృత్వాభివన్నిదాస్తే సమ్రాజం చ విరాజం చ లక్ష్మీరాష్ట్రసుముఖే సంతశిరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యమనే కానంతకర్పూర నీరాజనం దర్శయామి. అమ్మవారికి ఆహారత ఒకసారి చూపించి ఇలాగ కుడి చేత్తోని కొంచెం నీళ్లు పక్కన విడిచిపెట్టి మనం తీసుకోండి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ కిందన పెట్టి రెండు చేతులతో మీరు కళ్ళకద్దుకుని పక్కన పిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. మంత్రపుష్పం రెండు పుష్పాలు పట్టుకోండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. లక్ష్మీర్మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నాం సర్వదా. వరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతిం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాతు. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. సకల విద్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాతు. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యం సకలదేవతాస్వరూప శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ చేయగలిస్తే ఆ పుష్పాలు అక్షతలు అమ్మవారి పాదాల మీద వేసేయండి. మరో పుష్పం పట్టుకుని మహాలక్ష్మీదేవతాభ్యమ ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవీ శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనే. కుడి పక్క నుంచి ఎడం పక్కకి తిరగలిస్తే ఆత్మ ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసి ఆ పుష్పం అమ్మవారి పాదాల మీద వేసేయండి. అనేక సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మరో పుష్పం వేసేసేయండి. మరో పుష్పంతో అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యమ ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికాది సర్వరాజోపచారాన్ దేవోపచారాన్ మంత్రోపచారాన్ సమర్పయామి. రెండు నక్షత్రాలు నీళ్ళు పక్కన పళ్ళెంలో విడిచిపెట్టండి. ఉద్ధరణతోని ఎడం చేతితో తీసుకుని కుడి చేతితో ఆ అక్షంతలు వేసుకుని అవే ఆ అమ్మవారు అక్కడ పళ్ళెంలో విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి జనార్దని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదసుతే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాకర్మ న జానామి క్షమస్వ పరమేశ్వరి.
అమ్మవారికి ఈ ఏతత్ పూజాఫలం సర్వం శ్రీ మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. మహాలక్ష్మికి మనం ఈ పూజ భక్తితో చేసామన్నమాట. ఇలాగా ప్రతిరోజు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పూజ చేసిన పుష్పము, పూజ చేసిన కుంకుమ తీసుకుని మనం ధరించండి. పుష్పం మీరు తీసుకుని పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి. సహస్రపదమాదేవి శతమూల శతాంకుర సర్వకుమృతమే పాపం దూర్వాదిస్వప్ననాశిని శ్రీ మహాలక్ష్మీదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇది పూజ అండి. ప్రతిరోజు నిత్య పూజా విధానము. ఈ విధంగా ప్రతిరోజు మనం పూజ చేసుకుని ఆ అమ్మవారి కృపకి మన అందరం పాత్రలు అవుదాం. సరేనా? దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, మనోవాంఛాబల సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. అదండి నిత్య పూజా విధానం. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా పూజ చేసుకుని మనందరం శ్రీ ఆ మహాలక్ష్మీ దేవతలకు అనుగ్రహ కటాక్షము పొందుదాము. అందరికీ శ్రీమాత్రే నమః అండి.